ఈ కుమారుని మీరు తాకండి నైనా, మీరు ముట్టండి నైనా. నైనా వికలాంగుడుగా ఉన్నాడు కదా ప్రభా, సహాయం దయచేయవా ప్రభా. నైనా తండ్రి మీరే ముట్టండి, ముట్టండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ప్రతి విధమైనటువంటి చేతబడి చిల్లంగి బాణమతి క్రియలు నైనా ప్రభావాలన్నీ కూడా కూలిపోనుగాక, కాలిపోనుగాక. ప్రతి విధమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోనుగాక యేసునామములో. ప్రతి విధమైనటువంటి వ్యతిరేకతంతో కూడా కూలిపోవాలి యేసునామములో. ప్రతి విధమైనటువంటి ఆటంకం చేసే శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవాలి యేసునామములో. ప్రతి విగ్రహ శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవాలి యేసునామములో. ప్రతి బంధకాలన్నీ కూడా తొలగిపోవాలి యేసునామములో. మీ చిత్తం చేసే కుటుంబంగా మార్చబడాలి యేసునామములో. మీ కొరకు జీవించాలి ప్రభా. ఇదిగో తల్లి, ఈ తల్లిని ఆశీర్వదించండి ప్రభా, దీవించండి ప్రభా. మీరే బలపరచండి నైనా, మీరే ఆశీర్వాదానికి పాత్రలుగా మీరు మార్చండి నైనా. మీ కార్యం జరుగును గాక. ఆమె హృదయంలో ఉన్నటువంటి దుఃఖము, వేదన, బాధ, కష్టము, నష్టము, కన్నీరు, సమస్యలు నైనా మరి తండ్రి నైనా హేళన, అవమానాలు అన్నీ కూడా కొట్టేసి నైనా మీ సహాయం దయచేయండి. నేను లేచి నడుచున్నట్లుగా మీ కార్యాలు జరిగించుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ కొరకు జీవించేటట్లుగా సహాయం దయచేదరని ప్రార్థన చేస్తుంటున్నాం. నైనా నైనా ప్రతి విధమైనటువంటి నిందను కొట్టేసేయండి ప్రభా. ప్రతి విధమైనటువంటి భరించలేనటువంటి మాటలన్నింటినీ కొట్టేసేయండి ప్రభా. నైనా ఇరుగు పొరుగు వారి ద్వారా, వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా నైనా మరి వస్తున్నటువంటి ప్రతి వ్యతిరేకతను కొట్టేసేయండి ప్రభా. మీ సహాయం దయచేసి తొలగించండి ప్రభా, తొలగించండి. రక్తంతో కడగండి ప్రభా, రక్తంతో కడగండి, రక్తంతో కడగండి ప్రభా. ఈ ఈ యొక్క నూనెను ఏసు రక్తంగా మార్చండి ప్రభా, ఏసు రక్తంగా మార్చండి, ఏసు రక్తంగా మార్చండి. తన నూనె వేస్తుండగా తండ్రి నైనా మీరే తండ్రి తన తలను నాయన నూనెతో అంటి ఉన్నావు. తన గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి నడిపించండి తండ్రి. కృపాక్షేములు తన వెంట రావాలి తండ్రి. తన బ్రతుకు దినములన్నీ కృపాక్షేములు తన వెంట రావాలి తండ్రి. నైనా నీ యొక్క మందిరంలో చిరకాలము నైనా జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించండి తండ్రి. మీ సహాయం దయచేయండి తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. కనికరం చూపించి నాయన మీ సహాయం దయచేయండి నాయన. లేచి తనకై తాను లేచి నడవాలి యేసునామములో. నైనా ఎప్పుడు నడిపిస్తా నాకు తెలియదు ప్రభా, నువ్వే నడిపించు, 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 నడిపించు. తన ఎముకలు, కాళ్ళ మూలుగలను నైనా బలపరచు. ఎముకలు, కాళ్ళను, ఎముకల్లో నైనా మరి మూలుగుల్లో నైనా మరి తండ్రి నా రక్త ప్రసరణ వ్యవస్థలో నైనా మరి తండ్రి నర్వస్ సిస్టంలో అంతా కూడా నేను మార్పు రావాలి యేసునామములో. యేసు రక్తమే జయం. స్తోత్రం ప్రభా. నైనా మరి తండ్రి తన యొక్క తీసుకుంటున్న ఆహార పదార్థాలను కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చండి. మీ నామాన్ని కనపరుచుకో తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. యేసు నామములో ప్రతి అంధకార శక్తుల ప్రభావాలు తొలగిపోవునుగాక. ప్రతి అంధకార శక్తుల ప్రభావాలు కూలిపోవునుగాక. ప్రతి అంధకార శక్తుల ప్రభావాలు, వ్యతిరేక శక్తుల ప్రభావాలు, ఆటంక శక్తుల ప్రభావాలు కూలగొడుతున్నాను యేసునామములో. సాతాన యేసు నామములో విడుదల కలుగునుగాక.
విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. నీ కుమారుడు లేచి నడవాల ప్రభా, లేచి నడవాలి ప్రభా, లేచి నడవాలి. నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన ఆలకించు ప్రభా, నా ప్రార్థన ఆలకించు ప్రభా. జవాబు దయచేయి ప్రభా. నేను నా ప్రార్థనకు జవాబు దయచేయి ప్రభా. మీ కార్యం జరిగించండి. నేను ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తున్న ఈ కుమారుని మీద ఏసు నామంలో, ఏసు నామంలో నేను అపవాది చేసినటువంటి కీడు అంతటిని కూడా తొలగించండి తండ్రి, తొలగించండి, తొలగించండి. ప్రతి విధమైనటువంటి నేను కృప చూపించిన మీ నామాన్ని గనపరుచుకోండి తండ్రి. తండ్రి తండ్రి నార్మల్ స్టేజ్కి తను వచ్చునుగాక యేసునామములో. విడిచి వెళ్ళాలి యేసునామములో. సాతాన కుమారుని విడిచి వెళ్ళాలి, ఏం పని ఉంది నీకు? స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా. సహాయం దయచే ప్రభా, సహాయం దయచే నైనా, సహాయం దయచే నైనా. నీ కృపతో నింపండి నాయన, నడిపించు నాయన, బలపరచండి తండ్రి. ప్రతి విధమైనటువంటి కీడును తొలగించండి నాయన. నైనా ప్రతి విధమైనటువంటి అంధకార శక్తుల ప్రభావాలన్నీ కాలిపోనుగాక యేసునామములో. నైనా ప్రతి వ్యతిరేకత కూలిపోవాలి యేసునామములో. తన తండ్రి మీ చిత్తం తన జీవితం ద్వారా నెరవేర్చండి. గొప్పవాడు కావాలి యేసునామములో, గొప్ప కార్యాలు జరగాలి యేసునామములో. నైనా లేచి నడుచునుగాక యేసునామములో, లేచి నడవాలి యేసునామములో. స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు ప్రభా. తండ్రి నైనా మీరే ఈ తల్లిని కూడా ఆదరించి దీవించి నైనా తండ్రి తన యొక్క కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచేసి మీ నామాన్ని గనపరుచుకుందరని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ నేను ఈ కుమారుని నైనా మీరు ముట్టుతున్నందుకు స్తోత్రాలు, నైనా మీ సహాయం అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు. మరలానైనా నేను వీళ్ళింటికి వచ్చినప్పుడు తండ్రి నైనా మరి తండ్రి తను బాగా కావాలి, లేచి నడవాలి యేసునామములో, లేచి నడుచునుగాక యేసునామములో, లేచి నడుచునుగాక యేసునామములో, స్వస్థత కార్యం జరుగునుగాక యేసునామములో, విడుదల కార్యం జరుగునుగాక యేసునామములో, ఆశ్చర్యకార్యం జరుగునుగాక యేసునామములో, అద్భుత కార్యం జరుగునుగాక యేసునామములో, కృపాక్షేమం వెంట వచ్చునుగాక. సహాయం దయచేసి నడిపించుదురని మీ రక్తంలో ఉన్నటువంటి శక్తి దిగునుగాక. మీరు తన కోసం రక్తపనైనా రక్తంతో నైనా తండ్రి నైనా కడగ కడగండి, కడగండి ప్రభా. మీరు తన కోసం నైనా కార్చినటువంటి రక్తం కొరకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేసి బలపరచుదురని భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్పవానిగా చేయబోతున్నందుకు వందనాలు. నైనా మిమ్మల్ని నమ్ముకొని జీవించినట్లుగా మీ సహాయం దయచేదురని మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త వందనాలు చెల్లిస్తూ యేసునామములో ఈ ఇంటి వారికి శుభములు, క్షేమము, శాంతి, సంతోష, సమాధానాలు ప్రకటన చేస్తూ మీ యందు విశ్వాసం ఉంచినట్లుగా మీ కృప చూపించి నడిపించుదురని ప్రతి విధమైనటువంటి అపవాది బంధకాల నుంచి, కట్ల నుంచి, చిక్కుముడ్ల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా.